రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, సాగుభూమి ఇవ్వాలని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్ చేశారు. ఎన్నికల హామీలను కూటమి ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని కోరుతూ కడపలో సీపీఐ పార్టీ నేతల ఆందోళన చేపట్టారు. మహావీర్ సర్కిల్ నుంచి కలెక్టరేట్ వరకు పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు ర్యాలీగా వచ్చి ధర్నాలో పాల్గొన్నారు. వచ్చే నెల పది వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని సీపీఐ నేత రామకృష్ణ తెలిపారు.
వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండు, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు సాగు భూములు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్తో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా చాలా స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తాం, పట్టణాల్లో నగరాల్లో రెండు సెంట్లు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంతవరకు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఏ ఒక్క గ్రా జిల్లాలో కూడా ఒక్కరికి కూడా ఇంటి పట్టా ఇచ్చిన పాపాన పోలేదు. ఈ రెండు మాసాలలోగా అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా రెండు సెంట్లు మూడు సెంట్లు ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఫ్రీ హోల్డ్ పేరుతో ఏదైతే లక్షలాది ఎకరాల భూములు, పేదల భూములు, అసైన్ ల్యాండ్స్ అవన్నీ కూడా పెద్దలు కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దానిపైన ఉక్కు పాదం మోపాలి.